బ్రహ్మాండమైన మంత్రం. ఆహా, బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినారు పెద్ద మంత్రము. రెక్క మొక్కులేని పక్షి రేయి పగలు తపస్సు చేసి ఒక్కటను చేపలని ఒక్కటని చేసిన. ఆహా, బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినారు పెద్ద మంత్రము. కాళ్ళు చేతులు లేని వాడు కడవ గుంత చేత పట్టి, కాళ్ళు చేతులు లేని వాడు కడవ గుంత చేత పట్టి నిండి బావు నీళ్ళు అన్ని ఒక్కటే ముంచేసిన. ఆహా, బ్రహ్మాండమైన ఆది మంత్రము మా బ్రహ్మంగారు చెప్పినారు పెద్ద మంత్రము. ఏటి మీద చాతి కొంగ ఏటలాడు చాటు కూడా, ఏటి మీద చాతి కొంగ ఏటలాడు చూనురాగా చాటు నిండు మేను పిల్ల హత్య మింగేసిన. ఆహా, బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మగారు చెప్పినారు. మన బ్రహ్మంగా చెప్పారు కనుక ముత్య బర్రీగా తిని గుర్రిగా నిద్రపోతున్నా. ఎన్నో కష్టాలు పడిందా, ఇంటికి వస్తే నూకలు లేకపోయినా, మొగుడికి అన్నం లేకపోయినా మానేసైనా పెట్టింది. ఎన్నెన్నో మాటలు పడినా పర్లేపోయినా ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా బాధ భరించింది. ఇక బాధలు లేకుండా మా ముత్య మంచి రోజు దేవుడి దగ్గరికి దేవుడు దర్శించే భాగ్యం కలిగేస్తా. బ్రహ్మంగారు ఉన్నారు కదా, ఆయన మీద నమ్మకం. ముత్యా ముత్యా ఓ కదులుతుంది, ఒకసారి చూద్దాం.
ఏయ్ పడా, ఎందుకు?
ముత్యా నిద్రపోయిందా? ఇదే కరెక్ట్ టైం. తోసేస్తా, దేవుడు చూసేస్తా, మోక్షం పొందేస్తా.
ఎవరు ఫోన్ అదే? ఫోన్ ఎవరు? నాదే.
అయ్యో అయ్యో అయ్యో, ముత్యా బంగారు బండి ముత్తిన చంపేశా. బ్రహ్మగారా, దాన్ని చంపేశాను బాధ్యత మీ ఇద్దరు చేసి మూడొచ్చి చేసేస్తా. ఎన్నో బాధలు పడిందా, తిన్నా తినకపోయినా భర్త కోసం ఎదురు చూసింది, నోకొల్లాపోయినా పడిందా.
వెళ్ళిపోతారా? అక్కుంటుంది, వెళ్ళిపోతారా?
మంచి రోజులు వస్తాయని నిన్ను చూసా. మా ముత్తుని కోరి చేసుకున్నా, నా ముత్తుని కోరి చేసుకున్నా.
అక్క కూడా వచ్చేస్తారా?
బ్రహ్మగారా అయిపోయా నా యాల్దే వస్తుని ఎంత చేస్తా.
వెళ్ళేదే వెళ్ళేదే ఏం వెళ్తాంలే అంటుంది అంతే.
బ్రహ్మగారా
ఆమె ఇంటికి వెళ్ళిపోతావా?
గురుదేవ, మరొకసారి షట్చక్ర వివరములు తెలపండి స్వామి. గురుదేవ, మరొకసారి షట్చక్ర వివరములు తెలపండి స్వామి.
అటులే తెలుపుతున్న సావధానముగా ఆలకింపము. అరయు నాలుగు దళంబుల కాదార చక్రమందు అధికారి గణపతి అప్పుడు సిద్ధ
నమ్మద్దు,
అతడు అధికారిగైన అరుదలంబుల స్వాదిష్ట చక్రమందు సరళి తెలియు.
మోసం మోసం.
నాయనా సిద్ధ,
స్వామి,
గురుదేవ,
నేను పలుకు ప్రతివాక్యము అబద్ధమని మోసమని తెలుపుతున్న వారెవరో కనుగొనము.
ఏ బిడ్డ, ఏ బ్రహ్మగారా, నీ మాటలని మా బంగారు వచ్చి ముత్తుని కోసేసా. మాలోనే దేవుళ్ళు ఉండాలన్న, మాలోనే దేవుళ్ళు ఉంటే మోక్షం వస్తారన్నావు. మోక్షం పొందుతారని చెప్తే నీ మాట నిన్నే మా యావిని కోసేసా. నా యావిని నిన్ను నిన్ను పడేసేస్తా బతికించుకోతా.
ఓం నమః శివాయ.
బ్రహ్మంగారా, బ్రహ్మంగారా, నీ మాటలని బంగారు ముత్తుని ప్రాణం తీసేసాను స్వామి, బతికిత్తు స్వామి.
నాయనా కక్క, మూడవై మూఢభక్తితో నీ భార్య దేహమునందు దేహములు దేవుడు చూడాలని చంపితివా నాయన?
అవును స్వామి, రా స్వామి, మా ఇంటికాడేను
నీ భార్యను ఎక్కడ చంపితివి? నడువు నాయన, నడుము.
రా స్వామి. స్వామి బంగారం అంటే లక్ష్మీదేవి స్వామి, కాళ్ళు అగ్గి బొమ్మలు అంటే స్వామి.
టాప్ లేదా?
చూడు స్వామి, లక్ష్మీదేవి అంటే పద స్వామి. చూడు స్వామి, బతికించు స్వామి.
నాయనా కక్క, నీ భార్య దేహమునందు దేవతలు చూపించు భారము నాది. నాయనా సిద్ధ, నీవును పరీక్షింపు.
ఎందుకనండి నా మీద మంచి ఏ సీన్ అయినప్పుడు
అరయు నాలుగు దళంబుల అరయున అలుగు దళముల ఆధార చక్రమందు అధికారి గణపతి అగుడు కక్క.
దండాలు స్వామి, దండాలు స్వామి, దండాలు స్వామి.
అతడు అధికారిగై ఆరు దళముల స్వాదిష్ట చక్రమందు ధరణి మాధవాలది పది పది పూరకముల 12 దళముల మరియు పద్మకనక పరకున గోతన చక్రమందు ఈశ్వరుడే ప్రభుడై గలరు కక్క. తదపి శుద్ధ షోడశ చక్రమందు జీవుడనరు
పాత్ర నేర్చేసుకుంటా.
పరమాత్మయుండు సహస్రావరణి చక్రమందు ఎలుబందు నరుడు గురుడు పొందినాను. హరి ఓం నమ శివాయ. నాయనా కక్క, నీ భార్యను బ్రతికించు భారము నాది. హరి ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నాయనా కక్క, నీ భార్యను తట్టి లేపు నాయన.
స్వామి, అమ్మా దైవ స్వామి, ఎక్కడ పారే స్వామి, దైవ స్వామి.
నీకెట్టి భయములదు నాయన, నీకెట్టి భయములదు, తట్టి లేపు.
స్వామి కదులుతుంది స్వామి, దైవ స్వామి.
దెయ్యము కాదు నాయన, నీ తాకిడికి నీ భార్యలో అలజడి మొదలవుతున్నది. లేపు నాయన, ఎట్టి సందేహం లేదు.
అంతేగా స్వామి, బ్రతికించు స్వామి. స్వామి
బాగా నిద్ర పట్టింది మామ.
నిద్ర నీ మోకమే బ్రహ్మంగారి మాటలేనే రోజు బాధలు పడుతున్నావు, కూడికి నూకలు లేకుండా అల్లాడిపోతున్నావు, చిన్న తిరుపోయిన మామ కోసం ఎదురు చూసి నీ చూసిన చేసిన సేవలు అల్లాడిపోయి మంచి రోజులు వస్తాయి, మోక్షం వచ్చిందని కోసేసానా.
మామా అమ్మో
కోసేస్తే దేవుడు కనపడలే నాకు, పేగులు రక్తం పేగులు రక్తం అయిపోయింది స్వామి, చచ్చిపోయాను అనుకున్నాను నేను. మళ్ళీ వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి నీ మూలని చచ్చిపోయింది మా స్వామి, వస్తారా లేకపోతే మిమ్మల్ని కూడా వేసామంటావని అడిగా. ఎందుకు స్వామి నీకు తెలీదు, నేను చూపిస్తాను రమ్మన్నాడు.
మామా మామా బ్రహ్మంగారు వచ్చారు మామ.
వచ్చి బతికిచ్చాను స్వామి.
మామా మామ ఇంకో మాట చెబుతారా మామ? మనకు పిల్లలు లేరు కింద ఒక్క రెండు ఫోన్లు దయచేయమని అడుగు మామ.
బ్రహ్మంగా అడగటం రా ఇవ్వకపోవటం ఏంటి స్వామి, మా గొంతులు
రా మామ అడుగుదా మామ,
ఏమి నాయన?
బతికిచ్చావు కానీ రెండు కోళ్ళు కూడా దయచే స్వామి.
దయచేయి.
ఓం నమ శివాయ. నీ అభీష్టం నెరవేరుగా.
శరణము శరణమయ్యా ఓ వీర బ్రహ్మయ్యా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయా. వెళ్ళొస్తావు స్వామి,
మంచిది, వెళ్ళిరమ్మ నాయన, వెళ్ళిరమ్మ
గొడ్డలు వెళ్ళొస్తావు స్వామి.
నాయనా సిద్ధ.
స్వామి.
స్వామి
గురుదేవా,
రాబో వైశాఖ శుద్ధ దశమి గురువారం నాడు నేను దేవ సమాధి చేరదలంచినాను. దానికి కావలసిన ఫలములు పుష్పములు తీసుకుని రాగలవా నాయన?
స్వామి తీసుకురాగలను స్వామి.
తప్పక తీసుకురాగలవా?
సూర్య చంద్రుల గతులు తప్పినా తప్పుగాని నేను నీ పూజకు పుష్పములు తీసుకొచ్చి ఇచ్చేదను గురుదేవ.
ఆహా, ఏమది? ఈ సిద్ధుడు నా మహిమ తెలుసుకునలేక సూర్యచంద్రాదులు గతం తప్పును తప్పుగా తమ ఆజ్ఞ తప్పక నెరవేర్చిన సగర్వముగా పలుకుతున్నాడు. కొంత తదుపరి ఇతన్ని పరీక్షించదను. నాయనా సిద్ధ, శీఘ్రముగా పోయిరము నాయనా, శీఘ్రముగా పోయిరము.
గురుదేవా, గురుదేవా, 12 సంవత్సరములు వీరు సేవ చేసిన నాకు ఇవ్వని మోక్షము ఇప్పుడే వచ్చిన కక్కయ్యకి ఇచ్చి ఉన్నారే ఈ గురుదేవులు. పోయి.
చెట్టు మొదలే చుట్టూ కావలే.